నేను తిరుపతిలో దాదాపు 15 సంవత్సరాలు పైబడి చదువుకున్నా. ఎంఎస్సి చేస్తున్న దినాల్లో నేనున్న యూనివర్సిటీ నుండి మందిరానికి నా వలే నడిస్తే 20 నిమిషాలు, మీ వలే నడిస్తే 15 నిమిషాలు నడిచిపోవాలి. ఆ దినాల్లో ప్రయాణ సౌకర్యం, డబ్బులు అన్నీ చాలా కష్టమే. నాకు గుర్తుండి ఎంఎస్సి చేసిన 2 సంవత్సరాల్లో ఏ రోజు మీటింగ్కి ఆలస్యంగా వెళ్ళినట్లు గుర్తులేదు, ఏ రోజు మందిరంలో మీటింగ్ మానేసినట్లు కూడా గుర్తులేదు. ఆదివారం ఉదయం వెళితే సాయంకాలం రాత్రి కూడికి దాకా, సోమవారం పరీక్ష ఉంటుంది, అయినా ఆదివారం రాత్రి కూడికి కూడా వెళ్ళి పరీక్షలు పరీక్షలే, ఇది ఇదే. అలాగని మీరు మందిరము ఎగురుగొట్టి పరీక్షలు చదవండి అని చెప్పను, పరీక్షలు ఎగురుగొట్టి మందిరంకి వచ్చేయండి అని కూడా నేను చెప్పను. రెండు బ్యాలెన్స్డ్ చేసుకోవాలా. పరీక్షలు అని అంటే ఏంటి? నేను అలాగ ఒకసారి ఎంఎస్సి ఫస్ట్, అప్పుడు మాకు సెమిస్టర్ లేవు, ఫస్ట్ ఇయర్ ఉండేది. మందిరానికి వెళ్ళి రాత్రి కూడికి వెళ్ళాను. నేను వెళ్ళానంటే మీరు ఏమనుకుంటారు, స్పీకర్కి వెళ్ళాడేమో ఈయన అని అనుకుంటారు. కాదు, అప్పుడే నేను స్పీకర్ కాదు, ఒక విద్యార్థిగా నేను వెళ్ళాను. తర్వాత మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత చేపలు చుట్టేవాళ్ళము, ఆ తర్వాత అన్నీ సర్దేసి వచ్చేవాళ్ళు. ఒకరోజు అలాగ మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఆదివారం, సోమవారం నుండి యూనివర్సిటీ పరీక్షలు, అప్పుడు ఒకేసారే పరీక్షలు ఉంటాయి ఎంఎస్సిలో. ఒక సంవత్సరము కొరకు ఒకేసారి పరీక్షలు ఉంటాయి. ఒక పేపర్ నువ్వు ఫెయిల్ అయిపోతే నెక్స్ట్ సప్లీ రాసేటప్పుడు అన్ని పేపర్లు రాయాలా. ఫెయిల్ అయింది ఒకటే కాదు. ఇప్పుడు మీరు ఎంత ధన్యులో తెలిసినా సెమిస్టర్లు ఉన్నా ఇన్ని బ్యాక్లాగులు పెట్టుకొని ఉండారు, ఒకటి ఫెయిల్ అయిపోతే అదొక్కటే మళ్ళీ నెక్స్ట్ రాసేయచ్చు. 4 ఏళ్ళు అవి బీటెక్ అయిపోయేలాగా ఎప్పుడో ఒకసారి ఇది కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే ఫోర్త్ ఇయర్కి వెళ్ళింటావు కదా, ఇంకా ఫస్ట్ ఇయర్ది ఏముంది, తేలికైపోద్ది. మా దినాల్లో అలా కాదు, ఒకటి ఫెయిల్ అయితే అన్నీ రాయాలా, ప్రాక్టికల్స్తో సహా. ఫెయిల్ అయింది ఒకటే కాదు, ఫెయిల్ అయింది ఒకటే అయితే మేము అన్ని రాసింటాము. కనుక ఆ రోజు ఒక అంకుల్ అడిగాడు, బ్రదర్ మీకు రేపు పరీక్షలు ఉంది కదా అని. అవును అంకుల్ పరీక్ష ఉంది అని. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే పరీక్ష ఉంది చదువుకోవచ్చు కదా, రాత్రి కూడికి ఎందుకు వచ్చినావు ఆదివారము, అక్కడే ఉండి చదువుకుంటే రేపు బాగా రాస్తావు కదా అని. మంచి ఉద్దేశమే అది కూడా. కానీ నేను ఎప్పుడు నమ్మేది ఏంటంటే 1 సమూయేలు 2:30, నన్ను గనపరచువారు నేను గణపరుస్తా. ప్రభు గణపరుస్తాడు. అదే సమయంలో చదువు మానుకోము. చదువు అంటే మన తర్వాత ఎవరైనా నెక్స్ట్ లెవెల్, ఇలాంటి సవాలు విసిరేటట్లు ఉండగలిగితే యవనస్తులు ఎంత బాగుండో. నువ్వు క్రైస్తవుడిగా అక్కడున్నాడంటే నా తర్వాత ఎవరైనా next follow me, I will not follow, I only lead. సింహం నడిపిస్తుంది, వెంబడించదు. అలెగ్జాండర్ the great ఒకసారి ఏమన్నాడు తెలిసిన, I will not fear the lion that follows the sheep, but I fear the lion the sheep follows.
ఇంకోసారి చెప్పనా? ప్రపంచ ప్రఖ్యాతి చెందిన గొప్ప అలెగ్జాండర్ the great, Greek సామ్రాజ్యాన్ని ప్రపంచాన్ని వణికించిన వాడు అన్నాడు. సింహపు గుంపులను నడిపించే గొర్రెకు నేను భయపడను, కానీ గొర్రెలు నడిపించే సింహానికి నేను భయపడతా. సింహం నడిపిస్తుంది. Leads, you are born to leads, you are born to encourage others, you are born to lead a great Christ centered life. ఇలాగే ఆషామాషికి అట్లా ఇట్లా ఉండొద్దు. గొర్రెకు నేను భయపడను, కానీ గొర్రెలు నడిపించే సింహానికి నేను భయపడతా. సింహం నడిపిస్తుంది. Leads, you are born to leads, you are born to encourage others, you are born to lead a great Christ centered life. ఇలాగే ఆషామాషికి అట్లా ఇట్లా ఉండొద్దు. ఎదురం తిరిగి లేవటానికి ఇష్టపడు. సరే, సోమవారం కథ కట్ చేస్తాం. సోమవారము ఎగ్జామినేషన్కి వెళ్ళే నేను ఎప్పుడు నాకున్న కొన్ని చెడ్డ అలవాట్లు చెప్తాను, మీరు ఏమనుకోవద్దండి. చదివేది హాస్టల్లోనే, ఆడదాకే చదివేది. ఒకసారి టిఫిన్ అయిపోయిందా, హాల్ టికెట్, పెన్ను అన్ని జోబులో పెట్టుకున్నామా, ఇంక అంతే పోతూ ఉంటాం. పక్కనోడికి కూడా తెలియకూడదు నేను పరీక్షకి వెళ్తాడని. నేను గుంపుల్లో పోను. ఏం చదివావి, ఈ క్వశ్చన్ చదివావా, వచ్చా? No, I'm a lion, I go alone, I don't go with sheep. మా క్లాస్మేట్లను రారా పోదాం, మీరు వండరా, నేను వస్తా. కానీ I do not go with you, I'm a lion, I go all alone. ఏంటి ఒక్కడే వస్తావు అని అంటే, వస్తున్నానులే, మీరు అంతా వెళ్తున్నారు కదా, ముందు అంతకుముందు వచ్చి ఎగ్జామ్ హాల్లో నేనేం చేయాలని. కొద్దిగా అక్కడ అడ్జస్ట్ కావాలరా. ఏం అడ్జస్ట్ రా, 7వ తరగతి నుండి అడ్జస్ట్ అయితేనే ఉండం పరీక్షలు. ఇప్పుడు కొత్తగా అడ్జస్ట్ అయ్యేది ఏముంది? పరీక్ష హాల్ దాకా ఎప్పుడు నేను చదువుతా ఇట్లే పోను. పరీక్ష హాల్లోకి పోయిన తర్వాత కూడా ఇట్లే పుస్తకం పట్టుకొని ఉండి, ఏ ఇన్విజిలేటర్ ఇంక పుస్తకాలు తీసేయండి, క్వశ్చన్ పేపర్ ఇస్తున్నాము, అందరు సైలెంట్గా ఉండండి. No, I'm a Christian, I have to be altogether different. ఏం చదివానో చదివాను, ప్రభువుకి అప్పగించినాను, వచ్చేస్తున్నాను, ప్రభువా రాస్తున్నాను, నీ దృష్టికి అంగీకారం అయితే దీన్ని ఆశీర్వదించు. 5 రొట్టెలు 2 చేపలు తీసుకొని వచ్చినాను, ఆశీర్వదించు. ఆ అంకుల్ అన్నాడు, రేపు ఎగ్జామ్ ఉంది కదా అంటే, ఉంది అంకుల్ అని అన్నాడు. మరి ఏంటమ్మా, ఏంటి బ్రదర్ అని అంటే, 7వ తరగతి నుండి రాస్తున్నాను అంకుల్ పరీక్షలు ఇప్పటిదాకా అన్న. ఆయనకి ఏం మాట్లాడో తెలియదు. అప్పుడు చాలా ఆత్మీయంగా ఉన్నాను కనుక కరకగా మాట్లాడిన, ఇప్పుడు చాలా తగ్గిపోయింది. విచిత్రమేమో తెలుసా, సోమవారం ఎగ్జామినేషన్ హాల్కి పోతే ఆయనే ఇన్విజిలేటర్. కానీ ఆయన చాలా మంచివాడు, ఇప్పటికి కూడా ఉన్నాడు, మీకు తెలుసు చాలామందికి. ఆయన క్వశ్చన్ పేపర్ ఇచ్చినాడు. సరే, నేను ప్రార్థన చేసుకుని ఆయన ఆరంభించిన మధ్యలో ఎప్పుడు ఆయన డిస్టర్బ్ చేయడు, చాలా మంచివాడు కదా. ఆయనకి ఎక్కడ కూర్చున్నాడు, అంతా రాసి 3 గంటలు అయిపోయిన తర్వాత ఆయనకి ఇచ్చి వెళ్తా ఉంటే, ఏం బ్రదర్ బాగా రాసినారంటే, పర్లేదు అంకుల్ అని అన్న. విచిత్రమేమో తెలుసా, సాయంకాలం సువార్త ఉంటుంది, ఆయన సువార్తకు వచ్చాడు, నేను కూడా సువార్తకు పోయినా. మళ్ళీ రేపు ఎగ్జామ్ ఉంది కదా బ్రదర్ అన్నారు. ఉంది అంకుల్, 7వ తరగతి నుండి రాస్తూనే ఉన్నాను.
రాస్తూనే ఉన్న పరీక్షలు. ఏ కొత్త ఎగ్జామ్ ఏంటి? ఎగ్జామ్ మనకు భయపడాలి కానీ మనం ఎగ్జామ్ భయపడడం ఏంటి? ఎగ్జామ్ ముందు పుట్టిందా, నువ్వు ముందు పుట్టావా? చెప్పరేంటి? అబద్ధాలు చెప్పొద్దు. మంగళవారం మీరు ముందు పుట్టారా, ఎగ్జామ్ ముందు పుట్టారా? కొంతమంది ఎగ్జామ్ అంటే రాత్రి నిద్ర పట్టదు, ఉదయం లేచిన వెంటనే మోషనే మోషన్. అయ్యో బ్రదర్ ఒత్తిడి బ్రదర్, కూర్చోలేరు బ్రదర్, ఎగ్జామ్ మానేస్తామంటున్నారు బ్రదర్. అదేంటక్క అట్లా? 3 గంటలైనా అక్కడ వాష్రూమ్కి వెళ్ళకుండా కూర్చోవాలి కదా రాయాలంటే. ఏం రాస్తారు అది వేరే విషయం, కానీ కనీసం రాయడానికైనా 3 గంటలు కూర్చోవాలి కదా బయటికి వెళ్ళకుండా. కూర్చోలేకపోతున్నా, నీరసం వచ్చింది. ఏంటి భయపెడదు నువ్వు? పరీక్షలకు భయపడతావా? పరీక్షలకు భయపడతావా? ఎగ్జామ్కి భయపడతావా? ఓగా.